So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. వీడియో తమ్ముళ్ళు చూశారు కదా, గల్ఫ్లో తెలుగు వాళ్ళకి తెలుగు వాళ్ళే శత్రువులు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమో కావచ్చు, సో కొంత నిజం కాకపోవచ్చు. కాకపోతే ఎలాగంటే వీసాలు తీసి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి వీసాలు తీసి ఎక్కువ డబ్బులు తీసుకుని మోసం చేసే వాళ్ళు ఉన్నారు. ఆ వీసాలు తీసి ఆ పనిలో పెడతారు. ఆ వ్యక్తికి ఏదైనా కష్టం వచ్చినా, ఆ మహిళకి ఏదైనా కష్టం వచ్చినా వీళ్ళు ఫోన్ ఎత్తి మాట్లాడరు, బ్లాక్లో పెట్టేసుకుంటారు. ఇది ఒక రకమైన మోసం. ఓకే, నెక్స్ట్ ఇంకో విషయం అంటే, ఫోన్లే మనోడే కదా అని చెప్పి అప్పు అదే ఇబ్బందులు ఉన్న ఉన్నాడని చెప్పి డబ్బులు ఇస్తే అలా తిరిగి డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ వాళ్ళతో గొడవ పెట్టుకుంటారు. ఇదో రకమైన మోసం. సో కొందరు పనిచేసే చోట ఒక రెండు నెలలు సెలవుకి వెళ్దాం, మన తెలుగు వాళ్ళు ఏమైనా పనిలో పెట్టి వెళ్తారు, తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళేమో ఆ ప్లేస్ ఖాళీ చేయరు. ఇదో రకమైన మోసం. అంటే గల్ఫ్లో తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళే శత్రువులు, బయట వాళ్ళు ఎవరో కాదు. సో అయితే ఇది ఇది కోవిడ్లో జరిగిన ఒక సంఘటన అనమాట. ఒక మన తెలుగు మహిళ ఒక ఆవిడ హౌస్ మేడ్, ఇంట్లో పనిచేసుకున్న మళ్ళీ మహిళ. సో మాలే వెళ్ళింది. మాలే వెళ్ళిన తర్వాత ఆ చర్చు ఆ ప్రేరణ అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ జహరా వెళ్ళే ప్రయత్నంలో ఒక ట్యాక్సీ కోసం చూసే ప్రయత్నం ఒక తెలుగు అతను రామ్మ ఎంతో కొంత డబ్బులు ఇద్ది కానీ రామ్మ అని చెప్పి అంటే అతను ట్యాక్సీ ఎక్కింది. సో మాటలు బాగానే ఉన్నాయి. మధ్యలో ఈ జహరా వెళ్ళే మధ్యలోనే ఆమెని ఆమె దగ్గర ఆమెను కొట్టేసి యాభై దినాలు లాగేసుకున్నాడంట. ఆమెను కొట్టి యాభై దినాలు లాక్కున్నాడంట. సో అయితే పాపం ఆమెను పూర్తిగా దేబెట్టకుండా మధ్యలోనే వదిలేసాడంట అండి. సో అయితే చూడండి, తెలుగు వాళ్ళు ఇప్పుడు పోనీ ఏదో అరబిక్ భాష వాళ్ళు ఎవరన్నా అదే పోలీసుని అని చెప్పో మోసం చేసో గన్న చూపించో కత్తి చూపించో డబ్బులు దా డబ్బులు దెబ్బేస్తారు డబ్బులు దెబ్బేస్తారు గతంలో. ఈ వాలెట్ పర్సు ఫోన్ దెబ్బేస్తుంటారు. సో అది మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం, వాళ్ళు దొంగనా కొడుకులే అని ఏదో తిట్టుకునేది వదిలేసేవాళ్ళు. అయితే మన తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళే కొట్టేసి డబ్బులు డబ్బులు దెబ్బేస్తున్నారండి. ఇది కోవిడ్లోనే కాదు, సౌదీలో కూడా జరిగింది, ఖతర్లో కూడా జరిగింది, మిగిలిన ఓమన్లో కూడా జరిగింది ఇలాంటివి. సో అయితే చూడండి, గల్ఫ్లో అతను తెలుగుడే, ఈవిడ తెలుగు మహిళే, కొట్టేసి డబ్బులు పాపం హౌస్ మేడ్ పాపం నెలలో సగం జీతం అనుకుంటా యాభై దినార్లు, వంద దినార్లు జీతం ఉంటే పాపం యాభై దినార్లు కొట్టేసి ఆ డబ్బులు లాగేసుకుని సగంలో వదిలేసాడంట ఆమె. సో అయితే ఈమె మేబీ నాకు తెలిసి నెంబర్ ప్లేట్ కూడా చూడలేదు. నెంబర్ నాకు ఫోన్ చేసి చెప్పి బాధపడుతుంది, నెంబర్ ప్లేట్ చూసావంటే చూ నెంబర్ ప్లేట్ చూడలేదంట. సో చూడండి, గల్ఫ్లో తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళే శత్రువులు, తెలుగు వాళ్ళకి తెలుగు వాళ్ళు మిత్రులు కావచ్చు, కానీ శత్రువులు కూడా తెలుగు వాళ్ళే. సో ఇతర భాష వాళ్ళు దోసుకుంటే పోయినా అదా ఇదో అనుకోవచ్చు, కానీ మన భాష వాళ్ళు మనల్నే దోసేసుకుంటున్నారండి. సో గల్ఫ్ గల్ఫ్లో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో సెలవులకు వెళ్ళేటప్పుడు కానీ, మహిళలే కాదు మగవాళ్ళు కూడా సెలవు సౌదీలో కూడా చాలా మోసాలు జరుగుతున్నాయి. సెలవులకు వెళ్ళేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు గవర్నమెంట్ పర్మిషన్ ట్యాక్సీలు ఉంటాయి, కలర్లో ఉంటాయి, ఎల్లో కలరు రెడ్ కలరు పైన ట్యాక్సీ అని రాసి ఉంటుంది. అలాంటి పర్మిషన్లు ఉన్న ట్యాక్సీల్లో మీరు ఎక్కితే సేఫ్గా ఉంటారు. కొందరు సొంత కార్లు మెయింటైన్ చేసి ట్యాక్సీలుగా వాడుకుంటుంటారు. అందులో అందరూ చెడ్డోళ్ళని చెప్పలేం, కానీ కొందరు ఇలాంటి పనులు చేస్తుంటారు అనమాట. సో గల్ఫ్లో ఉన్న వాళ్ళు తెలుగు మహిళలు కానీ పురుషులు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. Okay, bye bye.